Peddapalli జిల్లాలోని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్థానిక 23వ డివిజన్లో ప్రజా పరిపాలనలో భాగంగా డివిజన్లో పర్యటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత సంవత్సరం వర్షాకాలంలో 23వ డివిజన్లో కాలనీలలో ప్రజల ఇండ్లకు ముంపుకు గురై తీరని నష్టం వాటిల్లిందని సందర్భంలో మళ్లీ వర్షాకాలంలో అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురుగా కాకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎన్టీపీసీ వారి సౌజన్యంతో మున్సిపాలిటీ వారు డివిజన్లో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని వెంటనే ఎత్తివేయాలని, ప్రధానంగా మురికి కాలువలో పేరుకుపోయిన చెత్తను తొలగించాలని, మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది చేతివాటం వల్ల బ్లీచింగ్ పౌడర్లో పౌడర్ సున్నం కలిపి వట్టిదే సున్నం వీధులలో చల్లడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని, తద్వారా డివిజన్ ప్రజలు అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతున్నారని సంబంధిత సిబ్బందిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని, నిర్లక్ష్యానికి గురవుతున్న డివిజన్ల శానిటేషన్ తీరుపై జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
ఏ ఆసిఫ్, ఎందుకు పోతారు వాళ్ళు? ఏమన్నా మళ్ళా వాళ్ళు ఎందుకు వచ్చిపోతారు?
ఏంటి కూర్చున్నదే మాకు.
సార్, हम यहाँ आपके कौन है चंदर, कौन होता है HR आने के लिए? I said you have to come. That was my request. You didn't come, nobody has come. వీళ్ళంతా వీడిచ్చిన లీనియన్స్. సార్ వచ్చే ప్లాన్ లేదు. ఏం మీరు జీతం టైం పాస్ ఉంటుందా? ఇది కూడా మీడియా స్టాఫ్ 10 డివిజన్ సార్. आप कमिश्नर से बात करते, कैसा कोऑर्डिनेट करते।
గ్యాప్ ఉంది అక్కడ. గీ విజువల్ ఇక్కడ తీసుకోవాలి
పాత
కొంచెం. ఇప్పుడు తీసుకో ఇక ఫుల్ విజువల్.
ఇక మళ్ళీ మీరు ప్రెస్ తీసుకొచ్చి మంచిగా అంటే నువ్వు కూడా తప్పు. అప్పుడు అది వర్షాకాలం మొత్తం పోయి ఫోన్ కూడా లేదు కదా.
పోలు ఉన్నది సార్.
Welcome to Ramagundam sir. కానీ రామగుండం మొత్తం సమస్యలతో I'm sorry. ఇలాంటి ఎవ్రీ కమిషనర్ గారు పౌడర్ వేస్తున్నారు మీరు. Plot, current system, staff, engineering, illegal encroachers, nobody start. Come.
దానికి వాళ్ళ ఎస్టిమేషన్ ఇస్తే మున్సిపాలిటీ క్లియర్ అయింది. పవర్ సగం. Ramagundam was neglected, still neglected. ఈ పొజిషన్ ఉంటుంది.
ఇదే బెటర్.
దీని మీద దానికి ఎందుకు ఓహో దీని విలువ ఇంత ఉందా అని డబ్బులు కట్టకుండా వాళ్ళ నాళ్ళ పని చేస్తున్నారు. ఇంకేదో ఒక క్రియేట్ చేసే పని చేయండి. తర్వాత ఎవరైతే కరెంట్ ఇల్లు కట్టుకున్నారో సార్ కొత్తగా, వాళ్ళకు కూడా నంబర్ ఇచ్చి ఏదో ఇప్పుడు ఇది ఎట్లా ఇచ్చిరో అట్లనే ఇచ్చేసి వాళ్ళకు ఇప్పుడు ఆ కరెంట్ పోల్ వేయలే, వేస్తే మున్సిపల్ వాళ్ళు పైసలు కట్టాలని వాడారు. కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ అధికారులు, ఎలక్ట్రీషియన్, ఈ ప్రాంతంలో యాజమాన్యం, ఎన్టీపీసీ యాజమాన్యం, అదే మాదిరిగా ఇతర విభాగాల హైవే రోడ్డుకు సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొని ఈరోజు రోడ్డుతో పాటు వాడవాడల ఇవాళ ప్రజల వద్దకు వెళ్ళి అక్కడ సమస్యలు చేసుకునే ప్రయత్నం చేశాం. ఈరోజు గొప్ప కార్యక్రమం అంటే స్వయంగా కలెక్టర్ గారు కూడా వీడికి రావడం, కమిషనర్ గారితో సమీక్ష చేయడం, స్వయంగా వారు వచ్చి ఈ వాడలో పర్యటించి మాతో పాటు ఇక్కడ సమస్యను చూడడం చాలా వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ శాసనసభ్యుడిగా నేను ఎప్పటికప్పుడు అధికారులు తెలిసినా కూడా ప్రభుత్వం ద్వారా కూడా గత 10 సంవత్సరాలు ఏ రకంగా రామగుండం నష్టపోయింది, గత 20 సంవత్సరాల నుంచి ఎన్టీపీసీ, సింగరేణి, జెన్కో, ఆర్ఎఫ్సిఎల్ ఇతర యాజమాన్యాలు ఉన్న వారి బాధ్యతలు వారు వహించకపోవడం వల్ల నష్టం, కార్పొరేషన్ కూడా నిమ్మకు నీరెత్త ఉండడం వల్ల అప్పుడున్నటువంటి ప్రజా ప్రతినిధులు మాట్లాడకపోవడం, ఒత్తిడి తీసుకురాకపోవడం వల్ల జరిగిన నష్టాలను ఒకసారి నెమరేసుకుంటూ ఈ రోజు నుంచైనా ఇప్పటికైనా ఎవరి డిపార్ట్మెంట్స్ వాళ్ళు అన్ని ప్రాంతాల్లో వారి వారు చేయాల్సినటువంటి పనులు వారు చేయాలి, వాళ్ళు దత్తత తీసుకున్న గ్రామాలను చేయాలి. అదే మాదిరిగా వారి బాధ్యత కూడా కార్పొరేషన్తో పాటు కార్పొరేషన్కు సహకరించడానికి అన్ని డిపార్ట్మెంట్లు ముందుకు వచ్చి పనిచేయాలి. దీనిపై ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం శాసనసభ్యుడిగా నేను, మరి నాతో పాటు కలెక్టర్ గారు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రస్తుతానికి ఏ అయితే కాలువల్లో ఈరోజు మొత్తం నిండుకపోయిన చెత్తను చెదారాన్ని తీసి, గతంలో మనకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఒక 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 నీళ్ళని కూడా ఎప్పటి రాని వరద, ఒక దోపిడీ మూట, బూడిద దొంగలు ఆ రోజు ఉన్నటువంటి పాలకుల పేరు చెప్పి ఆడ ఒక పెద్ద ఈ ఉసిక తీయడం వల్ల ఆ దానికి రంధ్రం పడి ఈ ప్రాంతంలో మొత్తం ఇండ్లు కూడా మోకాళ్ళ లోతు, మెడ లోతు నీళ్ళు వచ్చి అందరు కొట్టుకుపోయినటువంటి ప్రయత్నం మనం ఇంకా మర్చిపోలేదు. అలాంటి బాధ్యత అలాంటి మరొకసారి అలాంటి ఒక అవకాశం రాకుండా ముందుగానే వర్షాకాలంలో తీసుకున్న చర్యలు ఈరోజు చేపట్టాం. త్వరలో ఈ యూజీడీతో పాటు రోడ్లు, అదే మాదిరిగా ప్రభుత్వం ఇస్తున్న 5 పథకాలను మరి అందరికి వస్తున్నా లేదో తెలుసుకుంటూ మరి రాబోయేటువంటి పథకాలు కూడా ఎవరైతే పూర్తిగా పూర్తిగా పేద స్థాయిలో ఉన్న వారు ఉన్నారో పేదవారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉందో అది కూడా మేము ఇదే మాదిరిగా స్వయంగా గుర్తించి అధికారులు ఏదైతే చెప్తారో వారికి పూర్తి స్థాయిలో న్యాయం చేసే విధంగా కార్యక్రమాన్ని చేపడతాను. ప్రజలను కూడా కోరుతా ఉన్నా, దయచేసి ఈ రోజు 23వ డివిజన్, నిన్న మొన్న ఇంకో డివిజన్లు తిరిగాం, మొత్తం యావత్ గోదావరిఖని కార్పొరేషన్లో ఉన్న వారి అందరిని కూడా కోరుతా ఉన్నా. అదే మాదిరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ప్రాంతంలో ఈ ప్రాంతం నివసించే వారిని కోరుతా ఉన్నా, చెత్త మున్సిపల్ కార్పొరేషనే కాదు, ఇంకొకరు తీయడమే కాదు, మన బాధ్యత కూడా. మన చెత్త వచ్చినప్పుడు రాక్ పిక్కర్స్ ఎవరైతే వస్తారో లేదా వ్యాగన్ వాళ్ళు ఎవరైతే వస్తారో వారికి మాత్రమే వేయాలి తప్ప మీరు వాగులలో ఆ కాలువలలో వేయడం వల్ల ఆ కాలువ.